నమస్తే స్నేహితులు, ఈరోజు నేను రేషన్ బియ్యంతో ఇడ్లీ ఎలా తయారు చేయాలో చూడండి. నేనైతే 2 గ్లాసుల రేషన్ బియ్యం తీసుకున్నాను. ఒక గ్లాసు మినపప్పు తీసుకోవాలి. ఒక 20 గల్లా మెంతులు వేసుకోవాలి. రేషన్ బియ్యంకి దుమ్ము బాగా ఉంటుంది కదా, అందుకని వాటిని 3-4 సార్లు బాగా కడగాలి. ఇలా కడిగిన వాటిని 6 గంటలైతే నానబెట్టుకోవాలి. నేనైతే ఎప్పుడైనా రాగులు, సజ్జలు, కొర్రలు, సామలు, ఊదలు వీటితోనే ఇడ్లీలు, దోశలు, ఉప్మా అయినా చేస్తానండి. అప్పుడప్పుడు ఇలా వైట్ ఇడ్లీ, వైట్ దోశలు చేస్తాను. ఇలా నానిన మినపప్పు బియ్యముని మిక్సీ జారులోకి చక్కగా దోశ పిండి లాగానైతే పట్టుకోవాలండి. కొంచెం నీళ్ళు తక్కువ వేసి పట్టుకోవాలి, ఎందుకంటే ఇది మనం ఇడ్లీకి ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి. ఇలా నైట్ అంతా పులువనివ్వాలండి. చూడండి ఎంత బాగా పులిసిందో. ఇలా పులిసిన పిండిని ఇడ్లీ ప్లేట్లలోకి పెట్టుకోవాలండి. మీకు చిరుధాన్యాలతోటి ఏ రెసిపీస్ కావాలో కామెంట్ డబ్బాలో కామెంట్ చేయండి స్నేహితులు. నేనైతే మన వీడియోలో పోస్ట్ చేస్తాను, చూడండి. మేమైతే నెలకి ఒక్కసారి 2 సార్లు ఇలా వైట్ దోశలు, వైట్ ఇడ్లీలు అయితే తింటామండి. ఎక్కువగా చిరుధాన్యాలతోనే చేస్తాను. అప్పుడప్పుడు పిల్లలు ఇవి అడుగుతారండి, అందుకే నెలల 2 సార్లనన్నా ఖచ్చితంగా ఇవి చేస్తాను. అంతకు మించి అయితే నేను అస్సలు చేయనండి. ఇలా మనం రెడీ చేసుకున్న పిండిని ఇడ్లీ ప్లేట్లలో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలండి ఇడ్లీలని. చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయండి, కమ్మగా కూడా ఉంటాయి. అప్పుడప్పుడు చిరుధాన్యాలతోనే కాదు, ఈ వైట్ ఇడ్లీలతో కూడా తినాలి. మేమైతే అంతే అండి, నెలకు 2 సార్ల కంటే ఎక్కువ తినమండి. అదైనా ఒకసారి ఇడ్లీ, ఒకసారి దోశ అండి. అందుకని నేను ఇడ్లీ రవ్వలు, బియ్యం అస్సలు బయట కొనుక్కరాను, ఎందుకంటే నేను చేసేది ఎక్కువగా చిరుధాన్యాలే అండి. అందుకని ఇలా నేను కంట్రోల్ బియ్యంతోనే ఇడ్లీలు, దోశలు అయితే వేసుకుంటాను. చాలా బాగా వస్తాయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి స్నేహితులు. ప్లీజ్ సపోర్ట్ చేయండి స్నేహితులు. నేను ఈ చట్నీలలో ఎప్పుడైనా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేస్తాను. ఉంటాను స్నేహితులు.